శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. తండ్రి దేవానికేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా. ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా, ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవానికేనయ్యా. తండ్రి దేవానికేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచువడా, ఎల్రోయి ఎల్రోయి నన్నిలా చూచువడా, నన్నిలా చూచువడా. ఎల్రోయ్ ఎల్రోయి నన్నిలా చూచువడా, ఎల్రోయ్ ఎల్రోయి. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా. మాతో ఉన్నవడా. యెహోవా షమ్మా మాతో ఉన్నవడా. యెహోవా షమ్మా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. తండ్రి దేవా నీకేనయ్యా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా. శాంతి నొసగువడా. యెహోవా షాలోమ్ శాంతి నొసగువడా. యెహోవా షాలోమ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. ఆరాధన స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. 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 Glory, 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 glory to God. Hallelujah, hallelujah, hallelujah.
కొట్లలో ధాన్యం కూర్చుకున్నప్పుడు పర్ణశాల పండుగ ఏడు రోజులు మనం చేయాలి. ఏడు రోజులు మన పితరులు చేశారు, అది మనం కూడా చేయమని ప్రభు చెప్తా ఉన్నారు. అయితే ఈ రోజున సోదరుడి సోదరి ఎంతమంది చేస్తున్నారు పర్ణశాల పండుగ? అయితే అబీబు నెలలో మనం వచ్చాం దేవుని యొక్క నామాన్ని బట్టి. ఏడు వారాలు వ్రత దినమట యెహోవాకు. జీవనోపాధిని ఏ పని చేయకూడదు. ఏడు వారాలు నువ్వు లెక్కించి పంట చేలు ఇవన్నీ కొన్ని పైన ఉన్నాయి. అయితే ఏడు వా ఏడు రోజులు పర్ణశాల పండుగ నీవు దేవునికి చేయాలి. మగవారందరూ దేవుని సన్నిధిలో కనబడాలి. దేవుడు నీకు ఇచ్చిన దీవెన కొలది, శక్తి కొలది ఆయనకి ఇవ్వాలి. నీ దేవుడిని యెహోవా నీకు ఇచ్చిన నీ గ్రామములన్నిటను నీ గోత్రములకు న్యాయాధిపతులు నాయకులు నీవు ఏర్పరచుకునే వాళ్ళు. నీ గ్రామాలన్నిట్లు కూడా, గోత్రాలన్నిట్లు కూడా చూసారు, గోత్రాలు గ్రామాలు ఉన్నాయి దేవునికి. గ్రామాల్లో గోత్రాల్లో కూడా న్యాయాధిపతులు ఏర్పరచుకోవాలి. వారు న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చాలి. నీవు న్యాయము తప్పు తీర్పు తీర్చకూడదు, పక్షపాతం చేయకూడదు, లంచం పుచ్చుకోకూడదు. ఎలాగ లంచము జ్ఞానుల కన్నుల్ని గుడ్డితనం కలుగజేస్తుందట లంచం పుచ్చుకుంటే జ్ఞానులకి. నీతిమంతులకి మాటలకు అపార్థం పుట్టిస్తుందట లంచం. నీతిమంతులు మాటలు మాట్లాడితే వారు కరెక్ట్గా మాట్లాడుతారు, అబద్ధం మాట్లాడరు. అటువంటి వారి మాటలు కూడా అపార్థం పుట్టిస్తుందట లంచం. అంటే కొంత సొమ్ము ఇచ్చి మీరు మా పక్కన మాట్లాడండి అంటారు కదా, అది లంచం. అలా మాట్లాడడానికి ఇస్తారు అది. అయితే నీ దేవుడైన యెహోవా నీవు జీవిస్తున్న నీ గ్రామాలంట్లో నీ దేశాలంట్లో నీకు ఇచ్చిన స్వాస్థ్యము కొలది కేవలము న్యాయమే నువ్వు అనుసరించి నడుచుకోవాలి. నీవు పక్షపాతం చేయకూడదు, లంచం పుచ్చుకొనకూడదు. ఏలనగా లంచము గుడ్డితనం కలుగజేస్తుంది జ్ఞానులకి, నీతిమంతుల మాటలకి అపార్థం పుట్టిస్తుంది. నీవు జీవించు నీ దేవుడిని యెహోవా నీకు ఇచ్చిన దేశమును స్వాధీనపరచుకున్నట్లు కేవలం న్యాయమునే అనుసరించి నడుచుకోవాలి. నీ దేవుడైన యెహోవా నీవు నీవు కట్టు బలిపీఠము సమీపమున ఇంకా కింద ఉన్నాయి. అయితే సూర్యునికైనా చంద్రునికైనా ఆకాశ నక్షత్రంలో దేనికైనా నమస్కరించకూడదు, మొరకకూడదు దేవుని బిడ్డలు. ఎందుకంటే అవి దేవుడు పుట్టించినవి. పుట్టించిన వాడు గొప్పవాడా, లేకపోతే పుట్టించిన వాటి అవి గొప్పవా? పుట్టించిన దేవుడే గొప్పవాడు. అందుకే ఆయనకి మనం మ్రొక్కాలి, ఆయన మనం ఆయనకి మనం నమస్కరించాలి. అయితే అటువంటి వాళ్ళని మధ్యలో అక్కడ కనబడిన నీవు విచారణ చేయాలి. అటువంటి వారి హేయక్రియలు ఇశ్రాయేలు జరగకూడదని, అవి శాపగ్రస్తమైనవి కనుక అటువంటి చెడ్డ కార్యాలు చేసిన పురుషుని కానీ స్త్రీని కానీ గ్రామాల వెలుపల తీసుకుని వచ్చి వాళ్ళని విచారిస్తారు. ఏంటి ఇది మంచి రోజేనా కాదా? మంచి ముహూర్తమా కాదా? అటువంటిది శాపం. నీ దేవునికి ప్రార్థన చేసిన వేది చేసినది మంచిదే అవుతుంది. ప్రార్థన చేయకుండా వాళ్ళు వీళ్ళు చెప్తే నీకు మంచిదా? దైవజనులు పరిశుద్ధులు దేవుని చేత నీకు ఆశీర్వాదాలు తెచ్చేవారు.
నిన్ను కట్టేవారు, దేవుని రాజ్యాన్ని సిద్ధపరిచేవారు చెప్తే నీకు మంచిది. ఒక సహోదరు సహోదరి, ఈ రోజు నేను ఎలా ఉన్నారంటే లోకంలో కొంతమంది చాలా చాలా ఘోరంగా ఉంటారు. వింటారు వాక్యం, అర్థం అవుతుందో ఏంటో తెలియదు, మరి దేవునికి తెలియాలి. అయితే దేవుడు చెప్తున్నారు, పర్ణశాలల పండుగ ఏడు రోజులు ఆచరించాలి. నీ కొట్లలో ధాన్యం వచ్చినప్పుడు, రస రసం వచ్చినప్పుడు, మరి ఇంకా కొత్త నిబంధనలు యేసు ఈ లోకానికి వచ్చి చనిపోయి మూడో దినం తిరిగి వచ్చి పరలోక రాజ్యంలో ఉన్నారు, ఇప్పుడు మన మధ్యలో ఉన్నారు. హల్లెలూయా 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 హల్లెలూయా. సరే, ఇక్కడ నేను పునాది రాయి వేయడానికి వచ్చినప్పుడు దేవుడు నాకు దర్శనం చూపించారు. ఆరాధన జరుగుతున్న సమయంలో తన ఏ వేల దూతల సమూహంతో ప్రభు పరలోక రాజ్యం నుండి దిగి వస్తూ ఉన్నారు. హల్లెలూయా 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 హల్లెలూయా. చాలా తెల్లని వస్త్రాలు ధరించిన ప్రభు ఆకర్షణీయంగా కనబడుతున్నారు. దేవదూతలు చాలా ఆకర్షణీయంగా కనబడుతున్నారు. దేవుడు ఇంకా ఆకర్షణీయంగా ఉన్నాడు. అటువంటి సమయంలో అందరూ ఆరాధన చేస్తున్నప్పుడు మన మధ్యలో దిగొచ్చారు పరలోక రాజ్యం నుండి. హల్లెలూయా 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 హల్లెలూయా. ఓరి బాబా బరి కరబరంతురా అని ఆశ. అందుకని ఒకరోజు దేవుడు నన్ను అడిగారు సేవకు వచ్చిన తర్వాత, నా కుమార్తె పర్లో నేను పరలోకం నుండి నా వేవేల దూతల సమూహంతో ఆరాధన సమయంలో వస్తున్నాను కదా మీ మధ్యలోకి, మరి నువ్వు సంఘంలో చెప్పావా అని అడిగారు. నేను అప్పటికి చెప్పలేదు. ప్రభా ప్రభా చెప్పలేదయ్యా అని అన్నాను. ఇక్కడ నుండి గుర్తుపెట్టుకుని అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెప్తానని దేవునికి నేను మాట ఇచ్చాను, చెప్తానని ఇప్పుడు అప్పుడప్పుడు చెప్తున్నాను. హల్లెలూయా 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 హల్లెలూయా. పర్ణశాలల పండుగ కొత్త నిబంధనలో దేవుడు చేయమని చెప్పాడా? పొంగని రొట్టెల పండుగ, వారాల పండుగ, చూసారా, మూడు పండుగలు చెప్పారు దేవుడు. మనకు ఇచ్చిన పండుగ ఏంటి? పర్ణశాలల పండుగ. ఈ రెండు పండుగలు ఏమి కొత్త నిబంధనలు లేవు. న్యూ టెస్టిమెంట్లో యేసు ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచిన తర్వాత పర్ణశాల పండుగ ఒకటే ఉంది. అది ఎక్కడుంది? యోహాను సువార్త ఏడవ అధ్యాయంలో ఆ పర్ణశాల పండుగ ఉంది. పర్ణశాల పండుగలో ఏం జరుగుతుందట చదవండి ఏడవ అధ్యాయంలో ఇంకా రెండు నుండి చదువుదాం. యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను. హలేలి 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 సమీపిస్తూ ఉంది. యూదుల ప యూదులు అంటే ఎవరు? దేవుని నమ్మిన బిడ్డలు, దేవుణ్ణి హృదయంలో అంతరంగంలో కలిగిన వారు. పైకొకలా భక్తిలాగా లోపల ఒకలా కాదు, అంతరంగ స్వభావం దేవునికి ముఖ్యమైనది, విలువైనదని రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో రాయబడింది. అంతరంగ స్వభావాన్ని కలుగజేసిన దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. లోపల ఒకలా బయట ఒకలా ఉంటే ఆయన చూచే దేవుడు కాదు. లోపల ఒకలా బయట ఒకలాగే ఉండాలి. లోపల వేరే బయట వేరే కొంతమందికి. అలాంటి వారిని దేవుడు అంగీకరించాడు. యూదుల పర్ణశాల పండుగ సమీపించాను కనుక ఆయన సహోదరులు చూసి అన్నారట, నువ్వు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూసినట్లు ఈ స్థలం విడిచి నువ్వు యూదాకు వెళ్ళు.
బహిరంగంగా అంగీకరించబడేవాడు గోరు ఎడవడు కూడా రహస్యంగా జర జరగడు ఉండడు. నీవు నీ చేసే కార్యాలన్నీ నీ శిష్యులు కూడా చూడాలి కదా, నువ్వు పర్ణశాల పండుగకి వెళ్ళిపో అని చెప్పారు ఆయన సహోదరులు. అయితే యేసు ఇద్దరు కదా అప్పుడు నీవు నీ కార్యములు చేయుచున్న యెడల నిన్ను నీవే లోకానికి కనిపరచుకో అన్నారట. ఆయన సహోదరులు ఆయన విశ్వాసం ఉంచలేదు. యేసు నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటుంది, మీరు లోకాన్ని మిమ్మల్ని ద్వేషింపనేరదు, అయితే దాని క్రియలు చెడ్డవని నేను దాన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చున్నాను కనుక అది నన్ను ద్వేషిస్తుంది అన్నారు యేసయ్య. అయితే మీరు పండగకు వెలుడు, నా సమయం ఇంకా పరిపూర్ణం కాలేదు కనుక నేను ఇప్పుడే పండగకి రాను అని చెప్పారు యేసయ్య తన సహోదరులతో. అయితే అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తరువాత ఆయన బహిరంగంగా వెళ్ళక రహస్యంగా వచ్చారట పర్ణశాల పండక్కి. హల్లెలూయా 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 హల్లెలూయా. బహిరంగంగా వెళ్ళలేదు. అంతే అంటే బహిరంగ అంటే అందరూ చూస్తున్నట్లుగా తన సహోదరులు, తన ఇంటి వారు, తన ఇరుగు పొరుగు వారు, తన గ్రామంలో ఉన్నవారు, లేక తన పట్టణంలో ఉన్నవారు చూస్తున్నట్లుగా యేసయ్య పర్ణశాల పండగకి వెళ్ళలేదట. రహస్యంగా ఎవరు చూడకుండా ఆయన పర్ణశాల పండగకి వెళ్ళారట. పండుగలో యూదులు ఆయన ఎక్కడున్నాడని ఆయన వెతుకుతున్నారట. యూదులు ఆయన ఎక్కడున్నాడు పన్ అని పండుగలు వెతుకుతుంటే ఆయన జనసమూహంలో ఆయన గూర్చి గొప్ప సణుగు పుడుతుంది. ఎక్కడ కనబడలేదంటే యేసయ్య, ఎక్కడ కనబడలేదంటే పండగలు అని కొందరు అనుకుంటే, కొందరు ఆయన మంచివాడు అంటున్నారట, కొందరు ఆయన చెడ్డవాడు అంటున్నారట, ఆయన జనులను మోసపుచ్చేవాడు, ఇన్ని కార్యాలు చేస్తుంటే మోసం అది ఇది అని అనుకుంటున్నారట. అయితే యూదులకు భయపడి ఆయన గూర్చి ఎవడు కూడా బహిరంగంగా మాట్లాడలేదు. అయితే సగం పండుగ అయిపోయింది. సగము పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోకి వెళ్ళి బోధిస్తూ ఉన్నారట. హలేలి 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 హలేలి. సగం పండుగ అయిన తర్వాత ఆయన బలిపీఠం దగ్గరికి వెళ్ళి దేవాలయంలో బోధిస్తున్నారట. బోధకుల మధ్యలోకి వెళ్ళి hallelujah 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 hallelujah. సగం పండుగ అయిన తర్వాత బోధిస్తూ ఉన్నప్పుడు అయితే యూదులందరూ అందుకు ఆశ్చర్యపడ్డారట. చదువుకోలేదు కదా ఇతను, ఏ స్కూల్కి వెళ్ళలేదు, ఏ కాలేజీకి వెళ్ళలేదు, మనం చూస్తున్నా ఇంత పాండిత్యము, ఇంత జ్ఞానం ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పుకున్నారట. అందుకు యేసు ప్రభు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన తండ్రిదే. ఎవడైనా ఆయన చిత్తం చొప్పున చేయి నిశ్చయించుకునేలా ఆ బోధ దేవుని వల్ల కలిగిందో లేదో నా అంతటి నేనే బోధించున్నానో వాడు తెలుసుకుని, తనంతట తానే బోధించేవాడు స్వకీయ మహిమను వెతుకువాడు, తన మహిమ తను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతి లేదు అని మోషే కూడా ధర్మశాస్త్రం ఇవ్వబడింది కదా. ఆయన మీలో ఎవడు నా ధర్మశాస్త్రం గైకొనలేదు కదా, మీరెందుకు నన్ను హల్లెలూయా సార్. అయితే అయితే ఆయనను ఇక్కడ ఆయన ఎక్కడ వాడో ఇరవై ఐదులో యెరూషలేములో కొందరు వారు వెదుకుచున్న యేసు ఈయన కాడా అనుకుంటున్నారు. ఇదిగో ఈయన బహిరంగంగా మాట్లాడుతున్నాడు, ఈయన్ని ఏమనరు, ఈయన క్రీస్తు అని అధికారులు నిజంగా తెలుసుకుంటున్నారా? ఆయనను ఎక్కడ ఆయన ఎక్కడి వచ్చినా ఎరుగుదాం మనం. క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడ వాడు ఎరుగమని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది యేసుప్రభు కాదైనా ఈయన గొప్ప కార్యాలు జరిగిస్తున్నారు అని అనుకుంటున్నారట కొంతమంది. అనుకుంటున్నప్పుడు ఆయన యొద్ద నుండి వచ్చి తిని ఆయన యేసయ్య అంటున్నారు, నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని ఆయన నన్ను పంపాను కనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పాడు. దే నేను ఎవరి దగ్గర నుండి వచ్చి అనుకున్నారు? దేవుని దగ్గర నుండి వచ్చాను నేను, ఆయన నన్ను పంపించాడు అని దేవాలయంలో యేసయ్య బోధిస్తూ ఉన్నారు. అందుకు వారు ఆయన పట్టుకోవాలి. దేవుని దగ్గర వచ్చినట్టంటే ఈయన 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 ఎక్కడి నుండి వచ్చాడో మనకు తెలుసు. మరియ కుమారుడు కదా ఈయన, మరియమ్మకు పుట్టాడు కదా, పరిశుద్ధాత్మ ద్వారా వివాహం కాకమునుపు ప్రధానమైందంతే, ఎంగేజ్మెంట్ అయిందంతే అని ఈయన ఎక్కడి నుండి వచ్చాడో మనకు తెలుసు. కానీ నేను దేవుని దగ్గర నుండి వచ్చినట్టు ఈయన అని అందరూ కూడా అనుకుంటున్నారు, ఆశ్చర్యపడిపోతున్నారు. జన సమూహంలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచి క్రీస్తు వచ్చినప్పుడు ఈయన ఎక్కడ వాడో మనం ఎరుగుము, కానీ ఈయన చేస్తున్న సూచకక్రియలు ఉన్నాయే అవి చాలా గొప్ప అని జనసమూహం అంతా ఆయన గురించి సణుక్కుంటూ ఉన్నారట. అయితే అధికారులు ప్రధానులందరూ కూడా పరిశీలందరూ కూడా ఆయన పట్టుకుని రండి ఆయన బంట్లోతుల్ని పంపించారట. చూసారా, బంట్రోతులు పంపించి ఆయన ఎంత మంచిగా మాట్లాడుతున్నాడో, ఆయన మాటలు, ఆయన కార్యాలు మేము చూడాలనుకుంటాం, వినకు వినాలనుకున్నాం, మీరు ఆయన పట్టుకురండి అని పంపించారట. అయితే గ్రీకు దేశస్తులు చెదరిపోయిన వారి యొద్దకు వెళ్ళి గ్రీకు దేశస్తులకు బోధిస్తూ ఉన్నారు. నన్ను వెదకుడి కానీ కనుగొనరు, వెదకదరు కానీ నన్ను కనుగొనరు, నేను ఎక్కడ ఉందనో అక్కడికి మీరు రాలేరని యేసయ్య చెప్పారు. ఈ మాట ఏమిటని తమలో తాము కొంతమంది అనుకుంటున్నారు, నేను ఎక్కడుంటాను మీరు అక్కడ రాలేరు, నన్ను వెతుకుతారు. ఆ పండుగలు అట మహాదినమైందట. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున అంటే చివరి రోజున యేసు దప్పి తీర్చుకున్న వాళ్ళని ఏమన్నాడు? యేసు నిలిచి అంత్య దినాల్లో ఆయన నిలిచి మహాదినము, పండుగ దినము, లాస్ట్ రోజు మహా పండుగ దినము. అయితే మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనా దప్పికొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసం ఉంచి వాడెవడో లేఖనం చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా గట్టిగా చెప్పారట. హలేలి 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 హలేలి. ఇదేంటి? ఎవడైనను దప్పికొంటే నా యొద్దకు రండి, దప్పి తీర్చుకోండి అంటున్నారు యేసయ్య. నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదండి, యేసయ్య దగ్గరికి వెళ్ళి దప్పి తీర్చుకోవడం ఏంటి అనుకుంటాం మనం. అయితే నా యందు విశ్వాసం ఉంచి వాడు లేఖనం చెప్పినట్లు వాని కడుపులో ఉండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాను. హలేలి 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 హలేలి. దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు కడుపులో ఉండి జీవజల నదులు, జీవము కలిగినట్టు దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యం మనల్ని ఏమి ఏం చేస్తుంది? జీవింపజేస్తుంది. దేవుని యొక్క వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. దేవుని యొక్క వాక్యం మనల్ని నిలబెడుతుంది. సహోదరుడు సహోదరి, నువ్వు నా బిడ్డవు సహోదరుడు సహోదరి అని యేసయ్య మన యందు జాలిపడి చెప్తా ఉన్నారు. ఆయన యందు విశ్వాసం ఉంచేవారు ఎవరు, ఆయన కడుపు వారి కడుపులో నుండి జీవజల నదులు పారని బిగ్గరగా చెప్పారు. తన యందు విశ్వాసం ఉంచేవాడు పొందబో ఆత్మను గూర్చి అయినా ఈ మాట చెప్పారట. హలేలి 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 హలేలి. ఆయన పొంద ఎవరైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతారో వారికి దేవుడిచ్చే ఆత్మ, దేవుని యొక్క ఆత్మను గురించి, పొందబోయే ఆత్మను గురించి దేవుడు ఆ మాట చెప్పారు. విశ్వాసం ఉంచేవాడు ఎవడో వారి కడుపులో నుండి జీవజల నదులు పారుతాయని. దేవుని యొక్క ఆత్మ ఎవరిలో ఉంటుందో అది ఎవరి ఆత్మ? దేవుని యొక్క ఆత్మ. దేవుడికి ఎన్ని ఆత్మలు ఉన్నాయో తెలుసా? ఎన్ని కన్నులు ఉన్నాయో తెలుసా? దేవునికి ఎన్ని ఆత్మలు ఉన్నాయి, ఎన్ని కన్నులు ఉన్నాయో మనం కూడా తెలుసుకోవాలి. ప్రకటన గ్రంథంలో రాయబడ్డాయి, దేవునికి ఏడు ఆత్మలు కలిగిన వాడు, ఏడు నేత్రములు కలిగిన వాడు ఆయన. అయితే దేవుని యొక్క కన్నులు ప్రపంచమంతటా ప్రపంచమంతటా చూస్తూ ఉన్నాయట. దేవుని కన్నులు ఏం చేస్తున్నాయి? ప్రపంచాన్ని అంతటిని కూడా చూస్తూ ఉన్నాయి దేవుని కన్నులు. హలేలి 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 హలేలి. దేవునికి ఏడు కన్నులు కలిగిన వాడు, ఏడు ఆత్మలు కలిగిన వాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా పర్ణశాల పండుగలో శక్తి కొలది దేవునికి ఇవ్వాలి. దేవునికి మనం శక్తి కొలది ఇచ్చినప్పుడు దేవుడు కూడా మనకి ఏం చేస్తాడు? శక్తి కొలదినే ఇస్తాడు. హల్లెలూయా. కనుక ప్రభువుకి మనం ఎలా ఇవ్వాలి? నీకు ఎంత ఉంటే దేవుడు ఎంత ఇస్తే అది దేవునికి మనం శక్తి కొలది మనకి ఎన్ ఇష్టపూర్వకంగా. శక్తి కొలది అంటే బరువు మూలం మొయ్యలేనంత కొలది కాదు. నాకు ఇంతే శక్తి ఉంది, నేను ఇంతే మోస్తాను అన్నాం అనుకోండి, ఎన్ని రూపాయలు వస్తాయి మన చేతిలో? మోస్తే డబ్బులు రూపాయలు పెట్టుకున్నాం, మేము మొయ్యలేనంటే కుదురుతుందా? చాలా మొయ్యగలం మనం రూపాయలు అయితే. కాయిన్స్ అయితే ఎక్కువ మొయ్యలేం కదా. హలేలి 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 హలేలి. అయితే ప్రతి ఒక్కరు కూడా దేవునికి శక్తి కొలది ఇవ్వాలట. దేవునికి ఎలా ఇవ్వాలి? శక్తి కొలది మనం అంటే ఇష్టపూర్వకంగా సంతోషంగా. నువ్వు ఒక్క పది రూపాయలు ఇచ్చేవనుకో, అది ఎంతో ఇష్టంగా ప్రభు ప్రభు నాకు ఇది ఇవ్వనదయ్యా, నేను ఇదే ఇస్తున్నాను అని సంతోషంగా నువ్వేం చేయాలి? దేవునికి ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. సంతోషంగా దేవునికి ఇవ్వాలి. అది శక్తి అంటే. హల్లెలూయా. అంతేగాని మనం మొయ్యలేమంత మొయ్యలేమంటే ఎంతో డబ్బులు మనం మొయ్యలేమేంటి? రూపాయలన్నీ ఏమైనా ఇలా పట్టుకుంటే ఎన్నైనా మోస్తాం, కొన్ని కొంచెమన్నా మోస్తాం కదా. ఒక కేజీ డబ్బులు ఉన్నాయనుకోండి, కేజీ ఏంటవి నోట్లు మోయగలుగుతాం, కాయిన్స్ అయితే మోయలేము కదా. ఒక కేజీ అన్న మోస్తా మోస్తాం కదా చేతితోటి. హల్లెలూయా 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 హల్లెలూయా. అయితే మన శక్తి కొలది దేవునికి ఇవ్వాలట. దేవునికి మనం ఇచ్చినప్పుడు దేవుడు కూడా మనకి ఇస్తాడు. కొలసి రాసిన పత్రికలు కూడా వ్రాయబడింది, దేవునికి మనం ఇచ్చిన ఇచ్చిన వాళ్ళకి దేవుడు ఇస్తాడట, ఇవ్వలేని వాళ్ళకి దేవుడు ఇవ్వడు. మరి దేవునికి మనం ఎందుకు ఇవ్వలేము? వాటి మీద నీకు ఆశ ఉంది కానీ దేవుని మీద లేదు అని దేవుడు ఎంచుకుంటాడు నిన్ను బట్టి. నీకు దేవుడికి ఇవ్వాలని ఉంటే మనస్ఫూర్తిగా ఇవ్వగలగ ఇవ్వగలవు. ఇవ్వలేదనుకో, అది దేవుడికి నీకు మధ్యలో ఉన్నది. నీకు ఎంత ఉందో అది ఆయనకు తెలుసు.
గారికి వందనాలు. నాకైతే పోయిన ఆదివారం ఇక్కడికి అట్టాగే వచ్చాను. జ్వరం అని నాకు తెలియదు. ఇంటికి వెళ్ళాను. మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి నేను అన్నం వండుకోలేనంటే అన్నం పెట్టింది, కోడి మాంసం కూర వేసి వెళ్ళి పడుకున్నాను. జ్వరం చలి వచ్చేసింది. నాకు భయం పుట్టింది. ఒక్కదాన్ని నేను మీ ఇంటికి వచ్చేస్తానని వెళ్ళాను. అలా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. నాకేమో కాళ్ళు చేతులు చల్లబడిపోయి బీపీ డౌన్ అయిపోయింది. సరే అమ్మ నేను వెళ్ళిపోతాను, మా ఆయోళ్ళ పిల్ల ఉంది కదా, ఆ పిల్ల చూస్తుంది, దగ్గరగా ఉంటుంది హాస్పిటల్ అని వెళ్ళాను. వెళ్ళినాక కూడా రెండింటికి అట్టా వచ్చేస్తుంది. మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూపించుకున్నాను. చూపించుకుంటే ఆయన ఏమన్నాడంటే, నీకేమీ కాదమ్మా అని అన్నాడు. మళ్ళీ వచ్చేసా వచ్చేసి చూపించుకున్నాక ఖచ్చితంగా ఎనిమిదింటికల్లా వచ్చేస్తుంది. పగులత్తమానం బాగానే ఉంటుంది, ఎనిమిదింటికి వచ్చేస్తుంది. బయటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది. వెళ్ళిపోయి ఒక కాటన్ చీర ఉందేమో కట్టుకుందామా అనిపిస్తుంది. పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఒక రోజు మా చెల్లికి ఫోన్ చేశాను, నేను చచ్చిపోతానేమో నన్ను చూసేళ్ళు, నా పిల్లలు కూడా ఎవరు నా దగ్గర లేరు, నేను ఒక్కదాన్నే ఇక్కడికి వచ్చాను మేనకోళ్ళ దగ్గరికి అన్నాను. అయితే అమ్మగారికి ఫోన్ చేసే తొమ్మిదింటికి ఫోన్ చేస్తే అమ్మగారు ఎత్తలేదు, చాలిం బాబు ఎత్తాడు. రేపు పేరులో పెడతామమ్మా అన్నాడు. సర్లే బాబు అన్నాను. మళ్ళీ ఆ రోజు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళి డాక్టర్ గారి దగ్గర ఏడ్చాను. ఏంటండి నేను ఒంటరిగా ఉంటాను, పిల్లలు ఎవరో ఉండరు, నాకు ఇలా పడుతుంది, నేనేమైపోతానని భయం వేస్తుంది, నేను అక్కడక్కడ ఉంటున్నాను అలా ఇంటికాడ తోటముట్టిన వాళ్ళ ఇంటికాడ అంటే, నీకేమీ కాదమ్మా అని చిలాన్ని పెట్టిస్తాను, అవి రాయి రాయిపించుకున్న రాయిపించుకుని ఇంటికాడ పెట్టించుకో, డాక్టర్లు ఉంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టానన్నావు అని అన్నాడు. సరే అని చిలాన్ బాటిల్ అవన్నీ తీసుకుని మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. చిలాన్ పెట్టించుకున్న అమ్మగారు ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినాక నాకు ఇంకా సాతాను లక్షణాలు అయ్యి వెళ్ళిపోయింది. నాకు మంచి ఆరోగ్యం ఇచ్చింది వచ్చింది. మరి అమ్మగారు ప్రార్థన చేయటం వల్ల నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నాకు మంచి ఆరోగ్యము, నాకు ఇట్టా ఎప్పుడూ లేదు అని నేను అన్నాను.
హల్లెలూయా,
అనేటప్పటికి ఆ అమ్మగారు ప్రార్థనలో మళ్ళీ మా మా కోళ్ళకు చేసిందంట ఆమె చెప్పింది. చెప్పితే మా పాస్టమ్మ గారు ఫోన్ చేసిందంటే, అమ్మ నాకు చెప్పలేదే అని మళ్ళీ పొద్దుగు మళ్ళీ ఫోన్ చేస్తే అమ్మగారు ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన వల్ల నాకు దేవుడు స్వస్థపరిచాడు.
హల్లెలూయా.
అయ్యా చూడండి, సహ తల్లి భయం వేసి రాత్రంట బీపీ ఎక్కువైపోతుందంట, తక్కువైపోతుందంట, చెమటలు పట్టేస్తుందట, భయం వేసేస్తుందట, చనిపోవాలని.
సాక్ష్యాన్ని
అంతేనా చెప్పామా?
బయటికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళిపోవాలి, చచ్చిపోవాలి, ఎందుకు ఈ బతుకు అనిపించేస్తుంది నాకు.
చనిపోవాలని చనిపోవాలని అలాంటి రకరకాల ఆలోచనలు పిచ్చి పిచ్చిగా వస్తున్నాయట. అవన్నీ నాకు చెప్పావా నువ్వు?
వద్దు
చనిపోవాలని ఆ ఆలోచనలు చెప్పలేదు నాకు.
చెప్పలేదమ్మా.
ప్రేయర్ చేసాం, ఏసే క్రోన్ పెట్టేసి అన్నీ జ్వరం ఏంటి, అవన్నీ ఆలోచనలు ఏంటి, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏంటి, చనిపోవాలని ఆలోచన ఏంటి, అవి చెప్పకపోయినా ఏసైకి తెలుసు కాబట్టి ఆ బిడ్డ విశ్వాసాన్ని బట్టి దేవుడు సహాయం చేశాడు.
ఓ.
అందరూ చెప్పలు కూడా వచ్చుదాం. ఓరి బాబా రీ కరవరాంచురానియా, thank you daddy, you give you all the glory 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 to God. మందుల వల్ల తగ్గలేదు, సెలైన్ వల్ల తగ్గలేదు, రకరకాలుగా ఎన్ని చేసినా తగ్గనివి ఏసైకి సమస్తము కూడా సాధ్యమే. హలేలి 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 హలేలి. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. ఆమెన్ ఆమెన్ ఆమెన్. ఏసై సాక్ష్యం దీవించును గాక.
ఇక్కడ ముంజులూరు చర్చికి రావటానికి కారణం, మా అబ్బాయి పదో తరగతిలో భాను, గడ్డం భాను గురుకుల పాఠశాలలో చదువుతుండగా పదో తరగతి లాస్ట్ పరీక్షలకి అమ్మగారు హాస్టల్కి వెళ్ళి పిల్లలకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు మా బాబు అమ్మగారితో ప్రార్థన చేయించుకున్నారు. అప్పుడు బాబుకి పరీక్షల గురించి, అతనికి వ్యాధి ముక్కుకి తుమ్ముల గురించి వంద నూట యాభై రెండు వందలు అట్లా తుమ్ములు వచ్చాయి. ఆ తుమ్ములు ప్రార్థన చేయించుకున్నాక అమ్మగారి దగ్గర, ముంజులూరు అమ్మగారి దగ్గర దేవుని స్వస్థపరిచాడు, భాను స్వస్థపరిచాడు. అట్లాగే మాకు తెలిసి ఇక్కడికి వస్తూ ఉండేవాళ్ళం. మా మిస్సెస్కి దురాత్మ పట్టినప్పుడు చాలా వారాలు వస్తూ ఉండేవాళ్ళం. ఐదు వారాలు, మూడు వారాలు, రెండు వారాలు అట్లా వచ్చినప్పుడు అమ్మగారు ప్రార్థన చేస్తే యేసయ్య స్వస్థపరిచాడు. అట్లా నాకు ఆరోగ్యం బాగోక అనారోగ్యంగా ఉన్నప్పుడు పాసలో సురుకు మంట చాలా బాధ పెట్టేది. ఆ బాధలు అనుభవించలేక ఈరోజు ఒక ఊరు డాక్టరు, రేపల్లి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ మందులు వాడుతానే ఆ సాయంత్రమే ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలనిపించేది బాధతో. అక్కడి నుంచి బందరు, బందర్ నుంచి నాటు మందులు, ఇంగ్లీష్ మందులు, ఇంజక్షన్లు వాడినా తగ్గలేదు. Sis.Esther అమ్మగారు ముంజులూరు దగ్గర చర్చికి వచ్చినప్పుడు యేసయ్య నన్ను స్వస్థపరిచాడు. నాకు దేవుని మీద నమ్మకం కలిగింది. యేసయ్యని నేను నమ్మాను కాబట్టి నాకు స్వస్థత కలిగిందని ఈ సాక్ష్యం దీవించమని యేసయ్యని అడుగుతున్నాను తండ్రి. అనేక మంది మీరు కూడా రండి, యేసయ్య రోగులను స్వస్థపరుస్తాడు. నేను నమ్మాను, నేను చాలామందిని పంపించాను, వాళ్ళు కూడా స్వస్థపరిచాడు. దురాత్మల నుంచి యేసయ్య రక్షిస్తాడు. అమ్మగారి దగ్గర ముంజులూరు చర్చికి వచ్చి మీరు రక్షణ పొందమని అడుగుతున్నాను. దేవుడి సాక్ష్యాన్ని దీవించను గాక. ఆమేన్.
అది మన తప్పే.